హాయ్ అండి, welcome back to my channel. అందరికీ సద్దుల బతుకమ్మ శుభాకాంక్షలు. ఈ వీడియోలో మీ సద్దుల బతుకమ్మ ఏ విధంగా పేరుస్తాము, ఏం నైవేద్యం పెడతాము, ఎలా సెలబ్రేషన్ చేసుకుంటాము అనేది వీడియోలో మీకు షేర్ చేయబోతున్నాను. చాలామందికి బతుకమ్మ పేర్చడం సెలబ్రేషన్ ఉంటుంది, ఇంకొంతమందికి బతుకమ్మ పేర్చడం అలవాటు ఉండదు. అలాగే చాలామందికి 9 రోజులు 9 రకాల బతుకమ్మలు అయితే ఉంటాయి, ఇంకొంతమందికి 5 రోజులు 5 రకాల బతుకమ్మలు అయితే ఉంటాయి. కానీ మాకు మాత్రం కేవలం రెండే రెండు బతుకమ్మలు, అట్ల బతుకమ్మ, సద్దుల బతుకమ్మ. ముందుగా బతుకమ్మను పేరుస్తామనే ముందు ఒకరోజు గునుక పువ్వు మొత్తం ఫ్రెష్గా కట్ చేసుకొని కట్టలు కట్టుకొని పక్కన పెట్టేసుకుంటాము. ఆ తర్వాత సద్దుల బతుకమ్మ రోజు ఫస్ట్ నేల మీద ఒక సాప వేసేసి బతుకమ్మకి ఏమేమి అవసరం అనేది ఇలా అన్ని దగ్గర పెట్టుకొని కూర్చుంటాము. 2 రకాల బంతి పూలు, 2 రకాల చామంతి పూలు, గునుక పువ్వు, గుమ్మడి ఆకు, గుమ్మడి పువ్వు, గులాబీ పూలు, అలాగే మనం కొత్త చీపురు కట్ట, తాంబూలము, సిబ్బి, దారాలు, పసుపు, కుంకుమ, ఇవన్నీ ఏమేమి అవసరం పడతాయి అవన్నీ దగ్గర పెట్టుకొని అయితే కూర్చుంటాం. ఫస్ట్ బతుకమ్మ ఏ విధంగా ప్రారంభం చేస్తామో వీడియోని చూసేయండి. ముందుగా మనం బతుకమ్మ ఎందులో అయితే పేర్చాలనుకుంటున్నామో ఆ సైజ్ అంతా తాంబూలం తీసేసుకొని ఆ తాంబూలంలో ఫస్ట్ గునుక పువ్వు అయితే వేసేసుకుంటాము. గునుక పువ్వు వేసేసుకున్న తర్వాత ఇలా పసుపుతోటి 5 వరుసల వైట్ దారం అయితే తీసేసుకొని వాటికి పసుపు రాకేసి ఇలా మనం క్రాస్లో ఇంటూ క్రాస్లో తాళ్ళు అయితే వేసేసుకోవాలి. ఇది పెద్ద బతుకమ్మ కాబట్టి బతుకమ్మ పై వరకు శిఖరం వరకు ఊగకుండా ఉండడానికి, పడిపోకుండా ఉండడానికి, ఎంత వెయిట్ అయినా ఉండడానికి ఇలా దారాలు అయితే వేసేసుకోవాలి. అలా వేసుకున్న తర్వాత ఇప్పుడు మనం 5 గుమ్మడి ఆకులైతే ఈ తాంబూలం మీద వేసేసుకోవాలి. వేసేసుకున్న తర్వాత చుట్టూ మనం ఎక్స్ట్రాస్ అంతా కట్ చేసేసుకోవాలి. కట్ చేసేసుకున్న తర్వాత ఇప్పుడు ఒకరికొకరం ఇంట్లో ఉన్న ఆడవాళ్ళందరం బొట్టు అయితే పెట్టుకోవాలి. ఇలా ఒకరికొకరు మనం ఇంట్లో ఉన్న ఆడవాళ్ళందరం ఒకరికొకరం పసుపు కుంకుమ బొట్లు అయితే పెట్టేసుకోవాలి. బతుకమ్మ స్టార్ట్ చేసే ముందు ఇంట్లో మేమైతే ఈ విధంగా కాళ్ళకు పసుపు పెట్టేసుకొని బొట్టు అయితే పెట్టుకుంటాము. ఇంట్లో ఆడవాళ్ళందరం ఇలా బొట్టు పెట్టేసుకున్న తర్వాత ఫస్ట్ మా ఇంట్లో సద్దుల బతుకమ్మ రోజు బతుకమ్మ స్టార్ట్ చేయాలంటే ఫస్ట్ మా మామయ్య ఇంటికి పెద్ద కాబట్టి మా మామయ్యనే స్టార్ట్ చేయాలి. ఒక్కొక్కరి ఇంట్లో ఒక్కొక్క ఆచారం, ఒక్కొక్క పద్ధతి. మా ఇంట్లో మాత్రం ఈ పద్ధతి. ఫస్ట్ ఇలా గుమ్మడి ఆకులు సైడ్ అంతా ఎక్స్ట్రా అంతా కట్ చేసిన తర్వాత ఇప్పుడు ఆ గుమ్మడి ఆకుల మీద పసుపు, కుంకుమ, అక్షంతలు వేసేసి గునుక పువ్వు ఉంటుంది కదా, ఆ గునుక పువ్వు రెండు రెండు తీసుకుంటా ఫస్ట్ మా మామయ్య అక్కడక్కడ 5 సార్లు అయితే పెట్టేసుకోవాలి, పెట్టాలి. అలా 5 సార్లు పెట్టిన తర్వాత ఇప్పుడు మా అత్తమ్మ స్టార్ట్ చేస్తుంది అన్నట్టు బతుకమ్మ. అట్ల బతుకమ్మ రోజు మా అత్తమ్మని మొత్తం ప్రిపేర్ చేస్తుంది. కానీ సద్దుల బతుకమ్మ రోజు మాత్రం మా మామయ్య వచ్చి స్టార్ట్ చేస్తేనే బతుకమ్మ స్టార్ట్ అయిపోతుంది. ఇప్పుడు మేము తెంపుకున్న గునుక పువ్వు మొత్తం నైట్ అంతా తెంపుకున్నాం కదా, వాటర్ చల్లేసి తడి క్లాత్ కప్పేసి ఉంచాము. అలా ఉంచడం వల్ల గునుక పువ్వు ఫ్రెష్గా తెల్లగా ఉంటుంది. నెక్స్ట్ డే బతుకమ్మ పేరుస్తానే ముందు చాలా వరకు మనం ఎంత ఫ్రెష్గా ఉంచినా నల్లగా అయిపోతుంది కాబట్టి అందులో కల్లి పెద్ద పెద్దవి ఇలా గునుక పువ్వుని కట్ చేసుకున్నాయి సైజు ప్రకారం మనం తెంపేసుకొని ఈ విధంగా ఒక్కొక్క వరుస ఫస్ట్ రెండు రెండు వరుసలు అయితే చక్కగా పేర్చుకున్న తర్వాత బతుకమ్మ కడుపులో ఇలా మనం కట్ చేసుకున్న స్టిక్స్ ఇంకా ఎక్స్ట్రా ఆకులు ఉంటాయి కదా, అవన్నీ బతుకమ్మ కడుపులో నింపడానికి ఇలా చక్కగా నింపేసుకొని మనము 3 3 స్టెప్స్ అయితే గునుక పువ్వునైతే పేర్చాలి. ఈ సంవత్సరం గునుక పువ్వు అయితే చాలా వరకు తక్కువనే దొరికింది. మేము గునుక పువ్వు తక్కువనే పేర్చి వేరే పువ్వులు అయితే ఎక్కువగా అయితే పెట్టాము. కానీ చాలా అంటే చాలా బాగా వచ్చింది మా సద్దుల బతుకమ్మ అయితే. మీరు వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూడండి. ఈ బతుకమ్మ మేము పేర్చినట్టు మీరు పేర్చారనుకో, మీరు ఫస్ట్ టైం పేర్చినా కూడా మీరు పర్ఫెక్ట్గా ఈ వీడియోని చూసి బతుకమ్మనైతే పేర్చరాని వాళ్ళు కూడా ఈజీగా బతుకమ్మను ప్రిపేర్ చేస్తారు. అంత ఈజీగా ఉంటుంది మేము పేర్చే విధానం. చాలా కొత్త వాళ్ళకు కూడా పర్ఫెక్ట్గా ఈ బతుకమ్మని చూసి ఈ వీడియోని చూసి మీరు చేసేయచ్చు ఎప్పుడైనా. ఇలా ఇంకొక 2 స్టెప్పులు 3 స్టెప్పులు గునుక పువ్వుని పేర్చేసాం కదా. గునుక పువ్వుని పేర్చేసి మళ్ళీ బతుకమ్మ కడుపులో ఇలా మనం మంచిగా స్టిక్స్ కానీ ఆకులు కానీ ఊగకుండా బతుకమ్మ మంచిగా వేటుగా ఉండడానికి మంచి చక్కగా నింపాలి. మా అత్తమ్మ తర్వాత నేనైతే పేర్చాను బతుకమ్మని గునుక పువ్వుతోటి ఒక 2 లైన్లు. అలాగే మా ఇద్దరు తోటి కోడలు ఒక్కోళ్ళు తర్వాత ఒక్కోళ్ళు వాళ్ళు కూడా బతుకమ్మనైతే పేర్చారు. ఎక్కడికి ఈ బతుకమ్మలో మా ఇంట్లో ఉన్న ఆడవాళ్ళందరి చేతులైతే పడ్డాయి. 2 2 గునుక పువ్వులు 2 2 స్టిక్స్ తోటి ఇలా అందరం ఇంట్లో ఉన్న ఆడవాళ్ళందరం చక్కగా పేర్చాము. చిన్న పిల్లలతోటి కూడా పేర్చించాము. వాళ్ళతోటి కూడా ఇలా గునుక పువ్వు అయితే చక్కగా పెట్టించాము. బతుకమ్మ అంటేనే ఆడపిల్ల కదా, ఇది Telangana festival. మాకు ఆడవాళ్ళకి ముఖ్యంగా ఏదైనా మంచి సెలబ్రేషన్ ఉంది అంటే బతుకమ్మ సెలబ్రేషన్. ఎప్పుడు రెడీ కాకుండా కూడా ఈ బతుకమ్మకైతే చాలా చక్కగా రెడీ అయిపోతాము ఆడపిల్లలందరం. ఇలా మా ఇంట్లో ఉన్న ఆడపిల్లలందరూ కూడా వాళ్ళు కూడా చక్కగా వాళ్ళతో కూడా గునుక పువ్వు అయితే ఒకరి తర్వాత ఒకటి వాళ్ళ చేతులతోటి చిన్న చిన్న చేతులతోటి ఇలా ముద్దు ముద్దుగా ఫస్ట్ అయితే మేమైతే గునుక పువ్వు అయితే వాళ్ళతోటి కూడా పెట్టించాము. పిల్లలందరూ పెట్టేసిన తర్వాత మా అత్తమ్మ అయితే బతుకమ్మ లాస్ట్ వరకు మా అత్తమ్మనే పేర్చేసింది అన్నమాట. మొత్తం అందరం ఒక్కొక్క గునుక పువ్వు అయితే పెట్టేశాం కదా. ఇప్పుడు ఇక్కడ నుండి మా అత్తమ్మ అయితే చక్కగా పేర్చేసింది. మళ్ళీ కడుపులో ఈ స్టిక్స్ ఆకులన్నీ పెట్టేసి చక్కగా బతుకమ్మ ఊగకుండా చక్కగా మనం చేతితోటి లోపలికైనా మంచిగా ఒత్తేసేయాలి. ఒత్తేసిన తర్వాత ఇప్పుడు ఆరెంజ్ కలర్ బంతి పూలు ఉంటాయి కదా, సూది దారంకి ఎన్ని పువ్వులు పడతాయో మీ దాన్ని చక్కగా కుచ్చేసుకొని ఇలా టైట్గా దారం వేసేసుకొని ముడి వేసేసుకొని బతుకమ్మ పైన లోపల స్టిక్స్ అయితే పెడుతున్నాం. 4 స్టిక్స్ బరువు వెయిట్ ఆగడానికి, అలాగే బతుకమ్మ ఊగకుండా ఉండడానికి ఇలా దండ వేసేసాము. దండ వేసేసి మళ్ళీ కడుపులో ఇలా బతుకమ్మ కడుపులో ఇలా గునుక పువ్వు స్టిక్స్ అన్నీ నింపేసాము. నింపేసిన తర్వాత పొడువుగా 4 స్టిక్స్ పెట్టామన్నాం కదా, మళ్ళీ ఆ స్టిక్స్ మీదకల్లే ఎల్లో కలర్ బంతిపూల దండ మరొకటి అల్లి దానిపైన పెట్టేసాము. సెట్ చేస్తున్నాం అన్నమాట. మనం కింది నుండి పై వరకు రావాలి అంటే మనకు శిఖరంలా రావాలి కదా, బతుకమ్మ ఈక్వల్గా రావద్దు కదా. కిందికి కొంచెం వెడల్పు, మీదికి కొంచెం సైజు తక్కువ, ఇంకా మిడిల్ ఇంకొంచెం సైజు తక్కువ, పై వరకు వచ్చే వరకు అంటే సైజు తక్కువగా రావాలి కదా. అప్పుడే బతుకమ్మ ఆకారం అయితే వస్తుంది. కాబట్టి మనం బతుకమ్మ ఆకారం వచ్చేటట్టు కూడా చూసుకోవాలి. ఇష్టం ఉన్నట్టు బతుకమ్మని అయితే పేర్చొద్దు.
చూడండి, కిందికి మరి ఎప్పుడైనా ముద్ద బతుకమ్మ లాగానే వస్తుంది, గున్న బతుకమ్మలాగా. చాలామంది బతుకమ్మలు బక్కగా పొడుగా వస్తాయి, కానీ మా బతుకమ్మ అయితే ఎప్పుడు గున్నగా ముద్దగా వస్తుంది. ఇలా ఎల్లో కలర్ చామంతి దండ వేసేసిన తర్వాత అలాగే గులాబీ దండ కూడా కుచ్చేసి వేసేసాము. మీరు స్టెప్ బై స్టెప్ చూడండి. గునుక పువ్వు, గునుక పువ్వు మీద ఆరెంజ్ కలర్ బంతి పువ్వు, ఆరెంజ్ కలర్ బంతి మీద ఎల్లో కలర్ బంతి పువ్వు, ఎల్లో కలర్ బంతి పూల మీద రెడ్ కలర్ గులాబీలు, రెడ్ కలర్ గులాబీల మీద చామంతుల దండ కూడా అలాగే స్టెప్ బై స్టెప్ తగ్గించుకుంటూ పోవాలి అన్నట్టు. అప్పుడే మనకు బతుకమ్మ ఆకారం వస్తుంది. చామంతి పూలు కూడా గుచ్చేసి ఇలా మనం దండ వేసేసిన తర్వాత పైన ఇప్పుడు మరొక్కసారి రెడ్ పూలు ఉంటాయి కదా, గులాబీ పూలు, వాటికి స్టిక్స్ పెట్టేసి వాటిని కూడా ఇలా చక్కగా పెట్టేసుకున్నాం. చూడండి, చక్కగా పెట్టేసుకున్న తర్వాత ఎక్స్ట్రా ఈ చీపురు పుల్ల స్టిక్స్ ఉంటాయి కదా, అవి విరిచేసి మరొక పెద్ద పుల్ల తీసుకొని దానికి ఒక బంతి పువ్వు అండ్ గులాబీ పువ్వు పెట్టేసి మిడిల్లో టైట్గా ఊగకుండా చక్కగా పెట్టేసుకున్న తర్వాత మేము సైడ్కు ఇలా దారాలు తీసామన్నాం కదా, ఆ దారాలు అయితే చక్కగా ముడి వేసేసుకున్నాము. 4 సైడ్స్, 4 సైడ్ల చక్కగా ముడి వేసేసుకున్న తర్వాత మీద గునుక పువ్వు ఉంది కదా, కిందికి మొత్తం గునుక పువ్వు ఉంది కదా, కిందికి గునుక పువ్వు మిడిల్లో గులాబీలకు చీపురు పుల్లల స్టిక్స్ పెట్టేసి అక్కడక్కడ మిడిల్లో గ్యాప్ ఇచ్చుకుంటూ ఇలా రెడ్ ఫ్లవర్స్ పెట్టేసిన తర్వాత ఇలా అమ్మవారి ఫేస్కి 2 ఇయర్ రింగ్స్, ముక్కు పుడకలాగా ఒక స్టిక్కరు, నుదుటిన రాళ్ళ స్టిక్కరు, మాడబిల్ల, మెడలో పూసల హారం వేసేసి చక్కగా వాటికి తాళ్ళు కట్టేసి బతుకమ్మ మిడిల్లో ఇలా చక్కగా పెడితే బతుకమ్మ చూడ్డానికి ఎంత ముద్దుగా అందంగా ఉందో కదా. ఇలా చక్కగా పెట్టేసిన తర్వాత చిన్న పిల్ల బతుకమ్మ కూడా చిన్న సిబ్బి మీద 4 బంతి పూలు అండ్ ఒక చామంతి పువ్వు, ఒక వైట్ చామంతి పువ్వు, ఎల్లో కలర్ చామంతి పువ్వు, రెడ్ కలర్ గులాబీ పువ్వు పెట్టేసి చిన్న బతుకమ్మను కూడా ప్రిపేర్ చేసేసాము. ముందుగా పీట వేసి పీట మీద మంచి చక్కగా ముగ్గు వేసేసి ముగ్గు మీద ఇలా మేము బతుకమ్మని అయితే పెట్టేసిన తర్వాత ఫస్ట్ బతుకమ్మ ముంగట 2 ఇలా తమలపాకులు కానీ చక్కెర పులాకులు కానీ వేసేసి చేతిలోకి కొంచెం పసుపు తీసేసుకొని తల్లి గౌరమ్మ పిల్ల గౌరమ్మ చేసేసి గౌరమ్మను అందులో పెట్టేసి 2 పోకలు అండ్ ఒక కాయిన్ పెట్టేసుకున్న తర్వాత ఇప్పుడు మనం కలశం కట్టాలి. ఫస్ట్ కలశం కట్టేసి కలశం వాటర్ అనేది గౌరమ్మ మీద, చిన్న బతుకమ్మ మీద, పెద్ద బతుకమ్మ మీద చల్లేసి గౌరమ్మ మీద బతుకమ్మ మీద పసుపు కుంకుమ అక్షంతలు పువ్వులు వేసేసి చిన్న గౌరమ్మకు వస్త్రం, పెద్ద గౌరమ్మకు వస్త్రం పెట్టేసి మేము దేవుడికైతే 5 రకాల సద్దులు అయితే నైవేద్యం పెడతాము. 5 రకాల సద్దులు అంటే ఏంటంటే పుట్నాల రైస్, గసాల రైసు, ఇక్కడ కొబ్బరి రైసు అండ్ పెరుగన్నం, ఇంకోటి చింతపండు రైసు, అలాగే దేవుడికి మనం ఫ్రెష్గా ఉండే పెరుగు, ఫ్రెష్గా ఉండే నెయ్యి, పల్లీల పోలీలు ఇలా దేవుడికి నైవేద్యం పెట్టేసి ఊదుబత్తులు తింపేసి ఇలా మేము మంచిగా చక్కగా శారీస్ కట్టుకుని రెడీ అయి వచ్చి ఇంట్లో ఫస్ట్ ఒక 2 చుట్లు అయితే ఆడాలి. 5 చుట్లన్నా 2 చుట్లన్నా బతుకమ్మను పెట్టేసి చక్కగా ఇలా రౌండ్ ఆఫ్గా తిరిగి ఆడిన తర్వాత మళ్ళీ ఇంటికి పెద్దమ్మ మామయ్యనే కాబట్టి ఆ బతుకమ్మని తీసుకొని పెద్ద దర్వాజా దాటి మాకు ఇచ్చేస్తే మేమైతే ఆడడానికైతే బయటకైతే వెళ్తాము. మేము బతుకమ్మ ఎక్కడ ఆడతామంటే మాకైతే ఒకటి ఆర్యవైశ్య గ్రామ పంచాయతీ అని గ్రూప్ ఉంటుంది. అక్కడ అందరం వెళ్ళి తీసుకెళ్ళి అక్కడ పెట్టేసి ఈ విధంగా మాకు కావలసినంతసేపు గంట, గంటన్నర, 2 గంటల వరకు మాకు నచ్చిన పాటలు పెట్టుకొని మేమైతే ఇక్కడ అందరం కలిసి బతుకమ్మలు అయితే ఆడుకుంటాము. మేము ప్రతి ఇయర్ ఇలాగే సద్దుల బతుకమ్మ సెలబ్రేషన్ చేసుకుంటాము. మా ఇంట్లో అదే విధంగా బతుకమ్మనైతే పేరుస్తాము. నేను చూపించిన ప్రాసెస్లో మీరు బతుకమ్మ పేర్చారనుకో, ఫస్ట్ టైం చేసినా కూడా మీరు పర్ఫెక్ట్గా బతుకమ్మనైతే చేయరాని వాళ్ళు కూడా పేర్చేస్తారు. అంత పర్ఫెక్ట్గా అంత ఈజీగా ఉంటుంది. కాబట్టి మీరు కూడా ఎప్పుడైనా బతుకమ్మ పేర్చాలనుకుంటే ఈ వీడియోని చూసి బతుకమ్మనైతే పేర్చండి. ఇలా చాలాసేపు వరకు ఒక గంట, గంటన్నర, 2 గంటల వరకు ఆడిన తర్వాత 6:30 టైం కాగానే మేమందరం అయితే బతుకమ్మనైతే అక్కడి నుంచి తీసేస్తే మా ఊరిలో ఉన్న వాగు దగ్గరికి తీసుకెళ్ళి మేమైతే వాగులో అయితే వేసేస్తాము. వాగులో వేసే ముందు ఫస్ట్ ఇంటి నుండే పసుపు, కుంకుమ, చక్కెర, బియ్యము, అక్షంతలు, కొంచెం పత్తి అందరం ఇంటి నుండి తెస్తాం కదా. బతుకమ్మని వాగులో వేసే ముందు అందరి నుండి పసుపు, కుంకుమ ఇవన్నీ కలెక్ట్ చేసేసి అందరు ఇచ్చిన పసుపుతో పెద్ద గౌరమ్మ చేసి ఆ గౌరమ్మకు ఎంపెల్లి చెట్టు పెట్టి చక్కగా పూజ చేసి మళ్ళీ మేమందరం పసుపు, కుంకుమ, చక్కెర, అక్షంతలు అన్నీ వేసేసి అందరు తెచ్చిన ఊదుబత్తీలు కూడా చక్కగా ముట్టించి గౌరమ్మకి పాట పాడి ఇలా చక్కగా కోలాలతోటి మేము చక్కగా ఆడిన తర్వాత ఎవరి బతుకమ్మలు వాళ్ళము చేతిలో పట్టుకొని వాగు దగ్గరికి వెళ్ళి ఎవరి బతుకమ్మలు వాళ్ళు వాగులో చక్కగా బతుకమ్మనైతే సాగనంపుతాము. ఇదండి నా వీడియో. మీకు ఎలా అనిపించింది కింద కమెంట్ చేయండి. ఎవరైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతేనండి, నెక్స్ట్ వీడియో కోసం వెయిట్ చేయండి. Bye bye.